Gangadhar.
Gangadhar నెల్లూరా? ఏ class?
Fourth.
Fourth class. What is your ambition? నీ కోరిక ఏమరా చదువుకొని?
Job.
ఏం జాబ్ రా?
Army.
ఆర్మీకి పోతావు. వెరీ గుడ్ రా. నువ్వు పోయి దేశాన్ని కాపాడరా. నువ్వు ఒకటే రా చెప్పుండేది. వాళ్ళు వాళ్ళు అడిగితే సాఫ్ట్వేరు, మేము అది కావాలి ఇది కావాలంటారు. ఎందువల్ల నీకు ఆ కోరిక? మీ ఫాదర్ ఏం చేస్తారు?
Carpenter.
కార్పెంటరా? మమ్మీ హౌస్ వైఫా, పనికి పోతారా?
House wife.
ఎందరు మీరు?
5 numbers.
5 మందా? ఇంకా పెద్దోళ్ళ చిన్నోళ్ళ?
Sir.
నీకంటే పెద్దోళ్ళ చిన్నవారా?
పెద్దోళ్ళు ఉండరు, చిన్నోళ్ళు.
నీకంటే చిన్న కూడా ఉండరా? పెద్దోళ్ళు ఏం చదువుతూ ఉండరు?
పెద్దోళ్ళు 6th sir.
6th class.
హాస్టల్లో.
హాస్టల్లో ఉండరు. వాళ్ళు ఎక్కడ హాస్టల్లో ఉండరు?
తలకోన.
తలకోన. ఇక్కడంతా ఫుడ్ బాగా పెట్టి బాగా చూసుకుంటారా? రూమ్స్ అన్నీ బాగుండేది, ఏం ఇబ్బంది లేదా? ఏం నీ డేట్ ఆఫ్ బర్త్? నీ పుట్టినరోజు ఎప్పుడురా? గుర్తులేదా పుట్టినరోజు? ఎందుకురా?
ఏ స్కూల్ చదువుతున్నారు?
4th class. నీకేం నువ్వు నన్ను అడుగు ఏదన్నా ఒకటి. 1 to 100 టేబుల్స్లో నీకు నచ్చింది నన్ను అడుగు, నేను చెప్తా. తెలీదా? 7 7 are 49 రా. నేర్చుకోవాలి, ఇంకా బాగా చదువుకోవాలి. పేషెంట్లు పనిచేసిపోతాం. ఇంకేం పాపం వాళ్ళు అడిగితే అన్ని కష్టాలే చెప్తారు. ఎక్కువ వింటే నాకు బాధ వేస్తుంది. ఎవరైనా మాట్లాడతారా? మాట్లాడండి. చాలా రైస్ ఎక్కువ తింటే ఏం మా వాళ్ళకి కొంచెం కొద్ది ఆల్టర్ లేదా గవర్నమెంట్ ఎక్స్పెండిచర్ ఏమి ఇస్తారో దాన్ని వేరే ఆల్టర్నేటివ్ చేసి పెట్టండి, ఏమి ఇబ్బంది లే.
అదే సార్, అది మనకి గవర్నమెంట్ జీవో ద్వారా వచ్చింది సార్. అది మామూలుగా మీటింగ్స్ లో మేము అన్ని డిస్ట్రిక్ట్స్ నుంచి కన్సర్న్ రైజ్ చేశారు సార్. ఉప్మా పొంగల్ విషయంలో కొంచెం స్టూడెంట్స్ వద్దు అంటున్నారు సార్ మోస్ట్ ఆఫ్ the districts లో.
కాదమ్మా చేస్తారు. ఏమని చెప్తారు? ఎగ్జాంపుల్ ఇప్పుడు ఉప్మా అనుకో, ఉప్మాకి ఎంత అవుతుంది? ఒక 5000 రూపీస్ ఎక్స్పెండిచర్ అనుకో.
అదైతే ఇది
వాళ్ళు ఏమడుగుతారు అంటే రైస్ ఇంకా తక్కువే అడుగుతున్నారు, లెమన్ రైస్ పెట్టండి. లెమన్ రైస్ తింటే ఏమైతుంది? టర్మరిక్ లెమన్ వాడతారు కాబట్టి జబ్బులు రాదు, వాళ్ళకి ఇన్ఫెక్షన్ కాదు, వాడికి నిద్ర రాదు, ముందు చదువుకుంటాడు. లేదంటే బాగా నిద్రపోయిపోతాడు. వాళ్ళ అమ్మ నువ్వు ఓటు వేయాలంటే నా కొడుకు వేయాలరా, నాకు ఎప్పుడు వేసేది ఓటు? ఓకే, మీరు ఓటు వేయకపోయినా మీరు అడిగిన పని చేస్తాం.
వాళ్ళ ఆయన మీకే వేసాడు.
వీళ్ళకి వాళ్ళు అడిగిన ఉప్మా బదులు వాళ్ళు అడిగేది రైస్కి పులిహోర చేసే పెద్ద ఎక్స్పెండిచర్ తేడా ఉండదు. మీరు వాళ్ళు అడిగింది చేస్తున్నారు కదా, వాళ్ళకి విరుద్ధంగా పోతే కంప్లైంట్ వస్తుంది, మాలాంటి వాళ్ళు ఏమంటారు అని మీకు భయము. ఇప్పుడు వాళ్ళ ముందరే చెప్తున్నా కదా, వాళ్ళు అడిగింది ఏమి? రైస్ ఇచ్చినా చాలు సార్ అంటారు, రైస్ పులిహోర చేసి ఇచ్చేయండి. ఓకేనా?
మా డాడీ మీకే సార్.
రిక్వైర్మెంట్లో ఏది ఫలానా ఒకటి ఇస్తే బెటర్ అవుతుందని ఏముంది? వీళ్ళకి అవసరమైనది ఏముందిరా మీకు ఇక్కడ? ప్లేస్ చెప్పరా. అదే వెరీ గుడ్, నాకు అది కావాలరా. Come come come.
చాలా పిల్లలు ఉన్నారు సార్ హాస్టల్లో. స్కూల్ పిల్లలు దాదాపు పీసార్ దగ్గర చదువుకుంటారు సార్. పీసార్ జూనియర్.
పోయి రావడానికి ఇబ్బంది పడుతున్నారు.
అవును సార్, బస్సు ఒకటి.
చూసావా నేను ఎట్లా కనుక్కున్నాను? Very good.
ఇంతకు ముందు Collector సార్కి లెటర్ రాసినాం సార్, ఏంది రెస్పాన్స్?
సో ఒక బస్సు మార్నింగ్ వచ్చి మిమ్మల్ని తీసుకుపోయి డ్రాప్ చేసి మళ్ళీ ఇక్కడ డ్రాప్ చేస్తే బాగుంటుంది అనేది మీ వర్షన్. ఏ కుమార్, రాసి పెట్టుకో. ఇప్పుడు కలెక్టర్ని మీట్ అయినప్పుడు ఈ ప్రపోజల్ని ఏం చేయొచ్చు అనేది ఒక డిస్కషన్ చేద్దాం. వీళ్ళు అడిగిన కోరిక ఎమ్మటే రేపటికి అయిపోవాలి.
రెండు రూములు ఖాళీగా ఉన్నారు ఆఫీసులో.
ఇప్పుడు ఎవరికి చెప్పాలి అది ఖాళీ చేసి అక్కడ పోయాకే?
అక్కడ అవైలబుల్ ఉంది లేదా ఒకసారి కనుక్కొని మీకు.
ఉన్నాయి ఉన్నాయండి, ఫుల్గా
ఉందా?
ఉన్నాయి సార్.
ఉన్నాయి.
ఓల్డ్ కలెక్టర్ ఆఫీస్ అన్ని ఖాళీ కదా సార్.
ఇక్కడ మా చుడా చైర్మన్ ఉందని చెప్తాం.
ఆహా, మన న్యూ కలెక్టరేట్ లోనూ ఉన్నాయి.
మొత్తం ఉంది, న్యూ కలెక్టర్ ఆఫీస్ లో ఉంది కదా.
మన దాంట్లో నాకు ఐడియా లేదు కానీ ఆల్రెడీ ఆక్యుపై న్యూ కలెక్టరేట్ లోనే ఉన్నాయి
ఏ ఇప్పుడే కనుక్కో, ఇక్కడ ఉన్న ఈ ఆఫీస్ని అక్కడ షిఫ్ట్ చేయడానికి కలెక్టరేట్లో కనుక్కో.
రెండు రూములు ఖాళీ అవుతుంది, పిల్లలు సఫిషియెంట్ గా ఉంటారు కదా.
న్యూ కలెక్టరేట్ లో చాలా ఉన్నాయి.
ఏఎస్ఓ ఎవరు?
ఇవంతా
కలెక్టర్ కాకుండా కలెక్టర్ కింద ఉన్న వాళ్ళతో ఇప్పుడు వీళ్ళు చెప్పిన సబ్జెక్ట్ ఎవరికి చెప్తే అయితే కనుక్కుంటే కలెక్టర్కి చెప్పేస్తా. రేపు మార్నింగ్ మాట్లాడి అయితే నైట్ షిఫ్ట్ చేయించేసి మీకు ఇమ్మీడియట్ గా పనుకునే అవి ఏర్పాటు చేస్తారు, డైనింగ్ చేస్తారు.
అదంటే రెంటెడ్ బిల్డింగ్ తీసుకోండి సార్.
ఇక్కడ పేవర్స్ చేయాలా లేదంటే మీరు చెప్పినట్టు కొద్ది ఎండ ఉండాలి రా మనిషికి.
అంటే అది సీట్లు అయితే ఓకే ఓకే సార్.
కాబట్టి ఏ కుమార్, ఆ పేవర్ టైల్స్ ఉండేవాడు ఎవరు అనేది కనుక్కొని ఈ పోర్షన్ వరకు పేవర్ టైల్స్ వేసేమినా. మన పార్టీ ఆఫీస్ కేసు ఉండలేదా టైల్?
వెళ్ళు వెళ్ళు.
ఏ thank you చెప్పు.
పట్ల ఇస్తూ మీకు ఏం కావాలన్నా కూడా మీ తల్లిదండ్రులు ఏ రకంగా చూసుకుంటారో లేదో తెలియదు, కానీ ప్రభుత్వ వసతి గృహాలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మంచి ఉద్దేశంతో ఈ బీసీల అభివృద్ధి కోసం బీసీ విద్యార్థుల్ని ఈ ప్రపంచంలో ఏ దేశంలో చదువుకునే విధంగా కూడా ఆర్థిక సహాయం అందజేస్తూ ఏర్పాటు చేస్తున్న ఈ కార్యక్రమం ఈరోజు దుప్పట్ల పంపిణీ కార్యక్రమం కూడా ప్రభుత్వ పరంగా ఏర్పాటు చేసిన కార్యక్రమాన్ని గత 3 రోజుల ముందుగానే ఏర్పాటు చేయాల్సి ఉండేది. ఈ ఎమ్మెల్యే గారు ఈ రోజు వస్తామని చెప్పి ఆయన కోసం వేచి చూసి బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ గారికి కూడా చెప్పి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మీ అందరూ కూడా చాలా అదృష్టం కూడా భావించాలి. ఎందుకంటే ఎమ్మెల్యే ఆయన అయినప్పటి నుండి ఇప్పటి వరకు చిత్తూరు నియోజకవర్గంలో అన్ని వర్గాలు అన్ని రకాలుగా ప్రజల యొక్క అభివృద్ధి ఆకాంక్షిస్తూ సంక్షేమ కార్యక్రమాలు కూడా ఏ రకంగా అందుతుందని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నటువంటి ఒక గౌరవ ఎమ్మెల్యే మనకు జగన్మోహన్ గారు ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యే కావడం మన అందరికీ అదృష్టం. అదేవిధంగా ఈ నగరంలోని మేయర్ కానీ చూడాల్సిన అందరూ కూడా పార్టీ పరంగా ఉన్న నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా అందరి అభివృద్ధి కోసం ఆకాంక్షిస్తున్న దశలో ముఖ్యంగా బీసీ వర్గాల అభివృద్ధి కోసం ఆయన వచ్చినప్పటి నుండి ఎమ్మెల్యే ఎన్నికైనప్పటి నుండి ఇక్కడ బీసీ భవన్ ఏర్పాటు చేసి అక్కడ ఇనాగ్రేషన్ చేయడం కానీ సంక్షేమ వసతి వల్ల ఎప్పటికప్పుడు కూడా ఆఫీసర్లతో పర్యవేక్షిస్తూ మీ దగ్గరకు వచ్చి ఈ ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన దాంట్లో భాగస్వామ్యమైనందుకు హృదయపూర్వకంగా కూడా ఎమ్మెల్యే గారికి మా విజ్ఞప్తిని, అధికారుల విజ్ఞప్తిని మన్నించి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారికి హృదయపూర్వకంగా కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ నేను ఎమ్మెల్యే గారికి చిన్న విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ చిన్న పిల్లల హాస్టల్స్ అయితే చాలా తక్కువ మంది వస్తున్నారు స్ట్రెంత్, ఎందుకంటే ఆల్రెడీ మిడ్ డే మీల్స్ మీ అన్ని కూడా పెడుతున్నారు. కానీ ఈ కాలేజ్ స్టూడెంట్స్కి అయితే చాలా మంది ఎక్కువ డిమాండ్ ఉంది, రూము లేదు. మొన్న కూడా ఎన్పి వెంకటేష్ చౌదరి గారు గర్ల్స్ హాస్టల్ కావాలంటే లేదంటే ఆయన సొంత డబ్బులు 30 లక్షలు, కలెక్టర్ గారు 30 లక్షలు, మీరు చెప్పిన వెంటనే కలెక్టర్ గారు 30 లక్షలు ఇవ్వడం, ఇక్కడ సావిత్రమ్మ కాలేజీలో వాళ్ళు సొంతంగా కాలేజీ నిర్మాణం చేస్తున్నారు. అంటే కాలేజీలో చదువుకునే పిల్లలు ఆడపిల్లలైనా మగపిల్లలైనా బయటి ప్రాంతాల నుండి టౌన్లో చదువుకోవడానికి హాస్టల్స్ చాలా అవసరం ఉంది. ఇంకా కూడా మన చిత్తూరు హెడ్ క్వార్టర్ కాబట్టి చుట్టూ 4 నియోజకవర్గాల విద్యార్థులకు జిల్లా కేంద్రంలో ఈ యొక్క బాయ్స్ హాస్టల్ కానీ గర్ల్స్ హాస్టల్ కానీ ఇంటర్మీడియట్ చదివే పిల్లలకి ఖచ్చితంగా ఇంకొక అదనంగా 2 బిల్డింగ్లు కట్టాల్సిన అవసరం ఉంది. లేదా ఈ బిల్డింగ్ పైన ఇంకా కూడా ఒక 5-6 రూములు 10 రూములు కట్టిస్తే కొంచెం చాలా ఇబ్బంది కూడా. ఇక్కడ కూడా చాలా స్ట్రెంత్ ఉన్నారు. ఇక్కడ ఏబిసిడబ్ల్యూ ఆఫీస్ ఉంది, ఈ రూములు ఉన్నాయి, చాలడం లేదు. వాళ్ళు ఒకరికొకరు సర్దుకొని ఇచ్చేసుకుంటున్నారు. దయచేసి పైన బిల్డింగ్ ఒక రూములు కట్టడానికి కలెక్టర్ గారితో మాట్లాడి, ఏదో ప్రభుత్వంతో మాట్లాడి అదనపు నిధులు తీసుకొచ్చి ఈ నిర్మాణం చేస్తే ఇంకొక 100 మంది పిల్లలు ఇక్కడ మన జిల్లాకి అంత చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా అక్కడ మన బీసీ భవన్ పక్కనే కాలేజీ హాస్టల్ ఉంది. ఇప్పుడు సావిత్రమ్మ కాలేజీలో కూడా వెంకటేశ్వర చౌదరి అన్న గారు కూడా ఆడ బిల్డింగ్ కడుతున్నారు. అక్కడ 3-4 కాలేజీలు ఉన్నాయి కాబట్టి అమ్మాయిలకు కూడా చాలా కొరత ఉంది. కాబట్టి దయచేసి ఈ విజ్ఞప్తిని మన్నించి కలెక్టర్ గారితోనూ ప్రభుత్వంతోనూ మాట్లాడి అదనపు గదులు నిర్మాణం చేయాలని కూడా మీరు దయచేసి మా తరపున మీకు విజ్ఞప్తి చేస్తూ ప్రార్థిస్తున్నాను.